హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో మనం బీరకాయలు అనేవి చూద్దామండి. వీటిని ridgeguard అని అంటారు. చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. గార్డెన్లో చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వాటితో మనం ఈరోజు బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూద్దామండి. ఈ పచ్చిమిర్చి, టమాటా, బీరకాయ మొత్తం గార్డెన్లోవేనండి. మనకి గార్డెన్ ఉంటే ఏదో ఒక రకంగా మనకి చాలా యూస్ఫుల్ అండి. ఆర్గానిక్గా మనం వెజిటేబుల్స్ అనేవి తినటానికి మనకి చాలా దోహదపడుతూ ఉంటాయి గార్డెన్స్ అనేవి. ఈవెన్ ఆకుకూరలు పెంచుకున్నా సరే మనకి చాలా బెనిఫిట్ అండి. మనం ఇప్పుడు పచ్చడి ఎలా చేద్దాం అనేది చూద్దామండి. ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అవి బాగా హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అనేవి వేసుకుంటూ ఉండాలండి. మనకి ఈ పచ్చడిలో కావాల్సిన పోపు దినుసులన్నీ ఒక్కొక్కటిగా తీసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మనం కొద్దిగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. బీరకాయ పచ్చడి పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అండి. ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళది. నేను ఇక్కడ పచ్చిమిర్చి మా గార్డెన్లో వచ్చినవన్నీ తీసుకున్నానండి. పచ్చిమిర్చితో చేస్తున్నాను. పచ్చిమిర్చి అనేది నిలువుగా చీల్చుకుని మనం వేసుకోవాలండి, లేకపోతే చిట్పట్లాడి పైకి పేలుతూ ఉంటాయి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకుని చక్కగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అనేవి తీసుకోవాలండి. ఇక్కడ నేను బీరకాయ తొక్కలు అనేవి తీయట్లేదండి. ఇవి కూడా చాలా లేతగా ఉన్నాయి. చిన్న సైజులో ఉండగానే నేను కట్ చేసుకున్నానండి పచ్చడి కోసం. అండ్ మా గార్డెన్లో వచ్చిన కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నానండి. అందులోకి మనం కొంచెం ధనియాలు కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకుని మనం మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అటు ఇటు స్టిర్ చేసుకుంటూ ఉండాలి. నేను కొంచెం పులుపు కోసం కొద్దిగా చింతపండు అనేది తీసుకున్నానండి. తీసుకోవచ్చు, తీసుకోకపోయినా పర్వాలేదండి. పులుపుగా కొంచెం పులుపు కావాలంటే మాత్రం కొంచెం టామరిండ్ అనేది తీసుకోవాలండి. తర్వాత ఇవన్నీ కొంచెం స్టిర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా వదిలేయాలండి. తర్వాత మనం ఓపెన్ చేసిన తర్వాత మనం బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోతూ ఉంటాయి. తర్వాత అన్నీ మగ్గిన తర్వాత మనం టమాటా అనేది వేసుకోవాలండి. నేను టమాటా అనేది పీసెస్ కింద చేసుకుని చక్కగా వేసుకున్నానండి. ఇవి వచ్చి రెండు బీరకాయలండి. రెండు బీరకాయలకి నేను టూ టు త్రీ టమాటాస్ తీసుకుంటే మనకి బాగుంటుందండి. టమాటా ముక్కలు అవి తీసుకున్న తర్వాత కొంచెం మూత అనేది పెట్టుకున్నానండి. దానివల్ల ఏంటంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది మూత పెట్టుకోవడం వల్ల. సిమ్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి, హైలో కాకుండా. ఇలా తర్వాత మనం స్పూన్ కానీ గరిటె కానీ తీసుకుని బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి అటు ఇటు. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఎప్పుడు హాట్గా గ్రైండ్ చేయకూడదండి. మనం పచ్చడి అనేది కొంచెం హీట్ అనేది తగ్గాక మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి.
ఇలా కొంచెం స్టిర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన వదిలేస్తే అవి కొంచెం హీట్ అనేది చల్లారుతుందండి. తర్వాత మనం ఇలా మిక్సర్లో గ్రైండ్ అనేది చేసుకోవచ్చు. ఈ పచ్చడిలోకి మనం పోపు అనేది తీసుకోవాలండి. నేను ఇక్కడ నెయ్యితో అనేది పోపు పెడుతున్నాను. ఆయిల్తో కూడా తీసుకోవచ్చండి, కానీ పోపుతో మనం పోపు దినుసులతో ఈ నెయ్యి వేసుకుని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు మనం పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకుని చక్కగా పోపు వేసుకుని మనం అది ఈ పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వీటిలోకి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ తీసుకుని చక్కగా అందులో వేసుకుని పోపు పెట్టుకోవాలండి. కొంచెం నేను ఇంగువ అనేది తీసుకున్నానండి. ఇవంతా అయిపోయిన తర్వాత పోపు దినుసులు ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి పచ్చడిలోకి. చూశారు కదండి, వేడివేడి అన్నంలో ఈ బీరకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇంకా టేస్టీగా ఎమ్మీగా ఎలా చేయాలో కూడా కామెంట్లో కామెంట్స్ రాయండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఆర్గానిక్గా పండిన బీరకాయతో మనం ఈరోజు బీరకాయ పచ్చడి అనేది చేసుకున్నామండి. అన్నంలో చాలా బాగుందండి. మేము ట్రై చేసాము. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా ఎలా ఉన్నదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బీరకాయతో ఏమేం రెసిపీస్ చేసుకోవచ్చో కూడా ఎవరికైనా తెలుసున్న వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి.